తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని బ్రాందీ షాపుల లైసెన్సుదారులు షాపులను మూసేసి ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్ వద్ద నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం మొదట 20% పర్సెంటేజ్ ఇస్తానని 9% మాత్రమే ఇస్తుందని, దీంతో నష్టపోతున్నట్లు లైసెన్సుదారులు ఆందోళన చేశారు. షాపులకు పర్మిట్ రూములు కావాలని 7,30,000 కట్టాలని ఎక్సైజ్ పోలీసులు ఇబ్బంది పెడుతున్నారని తెలిపారు. పట్టణంలోని 9 మద్యం షాపులను మూసేసి ఎక్సైజ్ స్టేషన్లో తాళాలు అప్పగించడానికి వచ్చి స్టేషన్లో సిబ్బంది లేకపోవడంతో వెనుదిరిగి వెళ్లారు. ఈ కార్యక్రమంలో లైసెన్సుదారులు తమ్మిరెడ్డి శివారెడ్డి, గల్లా శ్రీనివాసులు, పప్పు చంద్రమౌళిరెడ్డి, లక్కమనేని కోటేశ్వరరావు, నరసయ్య తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరం ముందు లైసెన్స్ దారులకి బ్రాంచ్ షాపులు టెండర్లకి సిస్టమ్ పెట్టారు చంద్రబాబు నాయుడు. దాంట్లో మేము ఒక 20 షాపులకి టెండర్లు వేసాము. టెండర్లు వేస్తే ఒక షాపు తగిలింది. నాది తమ్మిరెడ్డి వైన్స్ కాశీపేటలో పెట్టినాము. ఆ గెజిట్లో మామూలుగా 20% ఇస్తారని చెప్పి ఆశతో వేసాము. ఆగ తీరా 9% ఇచ్చారు. 9% ఇచ్చిన తర్వాత లైసెన్స్ ఫీజులు కూడా కట్టలేదని మొరపెట్టుకుంటే 14% చేశారు. ఇప్పుడు గెజిట్లో పర్మనెంట్ రూమ్కి ఎక్కడ చూపించలేదు గెజిట్లో కట్టమని. ఇప్పుడు ఎక్సైజ్ వాళ్ళు పర్మనెంట్ రూమ్ కట్టుకోమని చెప్పి ఒత్తిడి చేస్తున్నారు. మాకు లైసెన్స్ ఫీజే కట్టలేకపోతే మళ్ళీ దీన్ని తెచ్చి పర్మనెంట్ రూమ్కి కట్టాలంటే మా వల్ల కాదు. ఇప్పటికే అప్పులు తెచ్చి కట్టి ఎంతో నష్టపోయాము. 40 లక్షలు నష్టపోయాము 20 అప్లికేషన్లు వేసి. దీన్ని ఇచ్చి ప్రభుత్వం వారు ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాము. 9 షాపులు వెంకటగిరిలో 9 షాపులకు సంబంధించి తాళాలు హ్యాండ్ ఓవర్ చేద్దామని వచ్చాము. అన్ని 9 తాళాల్లో 9 షాపులు ఎక్సైజ్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేద్దాం అనుకుంటే స్టేషన్లో అధికారులు ఎవరు అందుబాటులో లేరు.
అక్టోబర్ 14వ తారీఖున గవర్నమెంట్ వారు టెండర్లు పిలిచారు. మేము టెండర్లు వేసాం. దాంట్లో తీరా టెండర్లు వచ్చిన తర్వాత ఇన్వాయిస్ చూసుకుంటే 9.5% ఇచ్చారు ఇన్వాయిస్ లో. కానీ గెజిట్ లో చెప్పింది మాత్రం 20% చెప్పుండారు. 4 నెలలు అందరూ లైసెన్సులు కొద్ది హడావుడి చేసి కొంచెం గవర్నమెంట్ రిక్వెస్ట్ చేసుకుంటే దాన్ని 14% చేశారు. ఈ రోజుకి 20% అనేది గవర్నమెంట్ ఇవ్వట్లే. కనీసం అక్కడ వ్యాపారం కానీ లైసెన్స్ ఫీజు కట్టడానికి కూడా ఆర్థికంగా అందరూ లైసెన్సులు చితికిపోయినారు. దానికి తగ్గట్టు మూలిగా లెక్క మీద తాటిగా పడ్డట్టు ఇప్పుడు పర్మనెంట్ రూములు అని చెప్పి 7.5 లక్షలు కట్టాలంటే కట్టలేరు. దయచేసి పర్మనెంట్ రూములు ఉపసంహరించుకొని లైసెన్స్ కి 20% ఇవ్వాల్సిందిగా ఎక్సైజ్ వారిని, ప్రభుత్వాన్ని లైసెన్సుల ద్వారా నిర్ణయించుకుంటున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.